ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు దివ్యమైన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మన ప్రభు ఈ వాక్యము వినుచున్న మీ గాయములను మరియు మీ వ్యాధులను ముట్టి స్వస్థపరచాలని మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ నిమిత్తము యేసు ప్రభు గాయములను పొంది ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న ఈ వచనం యొక్క చివరి భాగము మనము గమనిస్తే, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందుకుంటారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ స్వస్థత ఇప్పటికే దేవుని యందు దాచబడి ఉన్నది. ఎందుకంటే మన తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు మానవ రూపములో ఈ లోకమునకు దిగి వచ్చినట్లుగాను మరియు తన శరీరములో గాయములను పొందునట్లు చేశాడు. చదవబడిన లేఖన భాగమును మనము గమనిస్తే మనకు గాయాలను స్వస్థపరిచే యేసు ప్రభు యొక్క గాయాలను గురించి మాట్లాడుతుంది. మనకు స్వస్థతను తీసుకురావడానికి ఆయన ఎందుకు ఈ లోకమునకు దిగి రావాలి? ఆయన బిడ్డలైన మనము స్వస్థత పొందాలని కోరుకునే హృదయము వలననే ఆయన ఈ లోకానికి నరావతారిగా దిగివచ్చాడు. అలాగుననే ప్రియులారా, ఎంతో దుఃఖానికి గురైన యోబు జీవితమును గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, నా దుఃఖము చక్కగా తుడుచబడునుగాక, దాని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడునుగాక. అలాగున చేసిన యెడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా కనబడెను. అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికి తిని అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చూడగలము. ఒకే దినము ప్రియులారా, యోబు కుమారులను కుమార్తెలను చంపబడ్డారు. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు బాధలు గల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చుండెను. అతడు తన కురుపుల ద్వారా దుస్తులు కూడా ధరించలేకపోయాడు. తనకు కలిగిన యావత్తును కోల్పోయాడు. అంత మాత్రమే కాదు, తనను తన చుట్టూ ఉన్న ప్రేమగల ప్రజలందరినీ కోల్పోయాడు. ఇంకను అతని భార్య విశ్వాసము గల స్త్రీ కాకపోవడము అతనికి ఓదార్పునివ్వలేదు. తనెదుర్కొన్న దుఃఖాలు ఇసుక కంటే బరువుగా ఉన్నవని యోబు దేవునికి మొరపెట్టినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మన వైపు చూస్తున్నాడు. మన వైపు చూసినప్పుడు యోబు వలె దుఃఖించున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెరూషలేము కుమారి, ఎట్టి మాటల చేత నిన్ను హెచ్చరించుదును? దేనితో నిన్ను సాటి చేయుదును? సీయోను కుమారి కన్యక, నిన్ను ఓదార్చుటకు దేనితో నిన్ను పోల్చుదును? నీకు కలిగిన నాశనము సముద్రమంతా గొప్పది, నిన్ను స్వస్థపరచగలవాడెవడు అని పరిశుద్ధ లేఖన భాగములో విలపించినట్లుగా మనము గమనించగలము. అదే విధముగా గిలాదులో గుగ్గిలము ఏమియు లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలుగకపోవచ్చున్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కారణముగా ప్రతి ఒక్కరికి స్వస్థతను తీసుకురావడానికి దేవుడే యేసు క్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన తనను తాను సిలువకు కొట్టబడి మరి దానిపై వ్రేలాడదీయడానికి అనుమతించాడు. ఆయన శరీరము మీద ఉన్న అంగి తీసివేయబడి ఆయనను నగ్నముగా చేశారు. ఇంకను కొరడాలతో కొట్టబడ్డాడు. మరియు ఆయన శరీరము చీల్చబడుట ద్వారా రక్తము చిందించబడ్డది. ఇది మన హృదయములో, శరీరములో మరియు మన జీవితములో మనకున్న గాయాలు బ్రద్దలు చేసి స్వస్థపరిచాయి. యేసు క్రీస్తు యొక్క గాయాలు మరియు రక్తము చిందించుట అను కలయిక ద్వారా ఆయన సిగ్గు, అవమానము, నిందలు మరియు దోషారోపణలు చేయవలసి వచ్చింది. ఆయన మనుషుల యొక్క దుష్టత్వము ద్వారా ఆయన హృదయములోను మరియు శరీరములోనూ దున్నబడ్డాడు.
ఆయన తన జీవితంలో సమస్తమును కోల్పోయి లోతైన గాయాలు, శూన్యత మరియు నగ్నతత్వంతో మరియు విడవబడిన స్థితిలో ఒంటరితనముతో బాధపడ్డాడు. ఆయన శరీరములో రక్తము మరియు నీరంతయు బయటకు వచ్చాయి. గమనించండి, ఆయన మన నిమిత్తము తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడాయను, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఎందుకు రక్తము చిందించవలసి వచ్చింది? ఆ రక్తము ద్వారానే మన పాపాలన్నిటి నుండి స్వస్థతను పొందుకుంటాం. పాపము తీసుకువచ్చిన శాపాలు యేసు క్రీస్తు రక్తము ద్వారా కడగబడి శుద్ధి చేయబడుచున్నాయి. గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి రౌద్రముగా ఉండటానికి అతడు లేదా ఆమెను కొట్టవలసి ఉంటుంది. మరియు కొట్టుకోవడము ద్వారానే వచ్చే గాయమిది. పాపాలను శుభ్రపరిచే రక్తము బయటకు రావడానికి యేసు క్రీస్తు శరీరము నలగగొట్టబడింది. ఆయన శరీరము మచ్చలేనిది మరియు పవిత్రముగా ఉండెను. కాబట్టి ఈరోజు నిష్కలంకమైన రక్తము సకల పాపముల నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేస్తుంది. ఆయన శరీరము నుండి నీరు బయటకు వచ్చినంతగా ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు. సాధారణముగా మన శరీరంలో ఉన్న నీరు బయటకు వచ్చినప్పుడు మనము చనిపోతాం. అయితే యేసు క్రీస్తు తన శరీరము నుండి నీళ్లను కార్చాడు. తద్వారా అది జీవజలముగా మార్చబడినది మరియు మన శరీరానికి స్వస్థతను తీసుకొని వచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ అయిన పరిశుద్ధాత్మ వచ్చి మన రోగములను స్వస్థపరుస్తుంది. నష్టాలను మరి ఒంటరితనమును, వ్యాధుల కారణముగా మన హృదయానికి వచ్చే గాయాలకు యేసు వైద్యమును తీసుకొని వచ్చాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము ధనవంతులము కావలనని మన నిమిత్తము ఆయన దరిద్రుడాయెను. యేసు ప్రభు ఈరోజు జీవాక్యము వినిచిన్న నా నిమిత్తము, మీ నిమిత్తము, మనందరి నిమిత్తము సిలువలో చేసిన త్యాగమును జ్ఞాపకము చేసుకుని అలాగుననే మిమ్మల్ని మీరు ఆయన కొరకు సంపూర్ణముగా సమర్పించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, సిలువలో ఆయన ద్వారా బయలుపరిచిన త్యాగపూరితమైన ప్రేమ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ఉన్నత ఆశీర్వాదములను తీసుకొని వచ్చుటకు మీకు సహాయము చేసి మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఎటువంటి వ్యాధులైనను సరే ఆయన పొందిన గాయముల ద్వారా మీరు స్వస్థతను పొందుకొని ఆనందిస్తారు. కాబట్టి విశ్వాసము కలిగి ఆయన రక్తములో మన పాపములను కడుగుకొని నమ్మకమైన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ దినము మరి ఒక మారు మీరు మాకిచ్చిన వాగ్దాన వచనముకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, దయచేసి పాపము, అనారోగ్యము మరియు దారిద్రత వలన మా జీవితంలో ఉన్న గాయములను స్వస్థపరచుము. అయ్యా, నేడు నీవు మమ్మల్ని స్వస్థపరుస్తావని మేము నమ్ముచున్నాం. త్యాగమునకు గుర్తుగా ఉన్న నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తును నీవు లోకమునకు పంపించినందుకై నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. మా వ్యాధులు మరి అతిక్రమముల నిమిత్తము నీవు గాయపరచబడినందుకు నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న మమ్మల్ని నీవు విడిపించి మా జీవితాలలో ఉన్నతమైన స్థానమునకు తీసుకుని రమ్మని వేడుకొనుచున్నాం. తండ్రి, నీవు మా నిమిత్తము చేసిన త్యాగముకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీవు చూపిన ప్రేమ మీ మిత్రుల పట్ల చూపించుటకు మాకు సహాయము చేయము. దేవా, నీవు మా కొరకు మరణించావని మేము విశ్వసించి నిన్ను వెంబడించుటకు మాకు సహాయము చేయము. దేవా, యోబు వలె సమస్తమును పోగొట్టుకుని మా శరీరముకు వ్యాధి నిమిత్తము క్షీణ దశలో ఉన్నదని నీ స్వస్థత శక్తిని మాకు పంపించమని మేము ఈ నూతన దినములో మీకు మొరపెట్టుచున్నాం. మా కొరకు నీవు నలగొట్టబడి గాయపరచబడినందుకు నీ పొందిన గాయముల ద్వారా మా వ్యాధులను, రోగములను స్వస్థపరిచి ఈ క్లిష్టమైన పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపించి పరవశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.